బా, రా రా రామచంద్ర. ఎక్క పని చేసి చేసి ఒకటే ఒళ్ళు నొప్పులు రా.
ఏం హరి? ఏంది హరి, ఎంత చేసినా కడుపుకి ఏం కూడు ఏమి డొక్కాడితే ఎక్కడ లేదు.
ఎక్కడం లే కదా. అబ్బా లే, మన అయ్యవారు వస్తాను వెళ్ళి. రమేష్ సారు, రమేష్ సారు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
అయ్యా.
అయ్యా దండమయ్యా, దండలయ్యా.
దండాలయ్యా.
ఎవరురా మీరు?
ఏంది ఎవరు అంటారే?
ఏందా నన్ను గుర్తుపట్టలేదా? నీ స్టూడెంట్. నువ్వు చిన్నప్పుడు నాకు చదువు చెప్పాలని చూసినావు, నాకు తలకాయ ఎక్కలా, నువ్వేమో నాకు ఎక్కించాలని చెప్పి బర్ర తీసుకుని నున్న కొడతాంటు. ఈ పేరు నున్న కొట్టిన చేతులు అన్ని వాసిపోతాండా. ఏం సార్ గుర్తుపట్టలేదా నన్ను?
లే అరే నువ్వా?
ఆ,
2000 బ్యాచ్ పొట్టి శ్రీరాములు స్కూల్లో?
ఆ,
లే రామచంద్ర, అబ్బా
సార్ నేను సార్ పొట్టిసార్ వేస్తాంటారు కదా సార్ మీరు.
లే పొట్టి శ్రీరాములు స్కూల్లో మీరు ఇద్దరు గలాట చేసినారా?
ఆ.
అబ్బా
అవును సార్,
గలాటంటే ఇంకా ఆ వయసులో తెలియకలే, అంత
అబ్బా,
తెలియక చేస్తాము.
గలాట చేసేట్టుకొని ఇప్పుడు ఆ కూలి పనులు చేసుకొని బతుకుతాము.
ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు అదిగో ఆమా పంట వేసినాము, అంత గడ్డంతా పీకినామయ్యా.
లే, ఇది మా అయ్యే పంట. అవి గడ్డంతా బీకుతా రోజు. సంవత్సరానికి 6,000 నాకు జీతము, సంవత్సరానికి 6,000 నాకు జీతము. రెండు పూట్ల భోజనానికి 6 నెలలకు మూట బియ్యం ఇస్తాడు, సంవత్సరానికి 2 జతలు బట్టలు కుట్టిస్తాడు. మూడు కుక్కలు కూడా ఉన్నాయి మా దగ్గర.
నువ్వేం చేస్తున్నావురా?
నేనదయ్యా.
వాడు నాకింత పని చేస్తాడు రామచంద్ర గాడు.
ఏంటి పనిరా? చదువుకోరా అంటే చదువుకోకుండా ఇట్లా కూలి పని చేసుకునేలేదురా.
ఏమో బుర్రకి ఎక్కలే
తో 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 నాకు సరిపోలేదురా.
నువ్వు నాకు బొచ్చ ఎక్కువ బుర్ర తక్కువ, నేనేం చేసేది చెప్పు. అప్పటికి ఇంత బొచ్చే కాదు అయ్యా. దో తలకాయకి ఏం ఎక్కడం లేదు కానీ ఒక ఇన్నూరి క్వార్టర్ వేసుకుంటాను.
సార్. చేతులు నవ్వు పెడతానే సార్. 300 ఏంటి సార్, క్వార్టర్ వేసుకుంటాము.
గురువు నన్నేం మందుకు డబ్బులు అడుగుతారా? బుద్ధి ఉందా లేదా?
కాదే ఎవరు పిల్లప్పుడు అంటే మమ్మల్ని కొట్టు కొట్టి చంపినావు, ఇప్పుడు కూడా లెక్క ఏమి అంటే ఎట్లా ఇన్నూరి అయ్యా.
లే అరిగా, ఈసారి కొడితే మొత్తం.
దో దో, దాంట్లో ఊరగాయ కోసం కొద్దిగా అయ్యా డబ్బులు.
లే అరిగా, దో ఈసారి ఎక్కువ మాట్లాడనుకో ఆ జుట్టు కత్తిరిత్తలే. మర్యాద పోలే. లే రామచంద్ర, నీకు కూడా బుద్ధి పోలే.
అమ్మా ఈ జుట్టు కత్తిరేసి నేను ఒప్పుకోను. దా దా ఈయనంటే ఈయనని చెప్పు, అట్లా మాట్లాడతావు ఎట్లా?
పోయి పని చేసుకోబో నాయనా, పోరా.
దా దండాలు స్వామి దండాలు.
ఓయ్ పోలే లే, ఓయ్ సిగ్గులేని నాయలు పోలే. చదువుకున్నా నాయలారంటే అప్పుడు చదువుకునేదిలే, ఇప్పుడు కూలి పని చేసుకునేది. సిగ్గులేని నాయలు, సిగ్గులేని నాయలు కాకపోతే.
ఇన్నూరు లెక్క అయ్యవారిని అడిగాలకు మందు కొట్టేదానికి కాదురా.
ఖచ్చితంగానా? ఎవరు
చదువుకోలేదు చదువుకోలేదు అంటాడు. మనం తలరాత ప్రకారం చదువుకోలేదు, దానికి మనం ఏం చేస్తాము? మనం తలరాత ప్రకారం చదువుకోలేదు, దానికి మనం ఏం చేస్తాము? పైగా మనం అప్పుడు చదువుకుంటే ఈ తోటకు నీళ్ళు కట్టేవాడు, ఈడ కుక్కలు.
ఈ పంటలు ఎవరు పండిస్తారన్నా? నువ్వు కాబట్టే నా పండిస్తానేది.
ఆ, అంతే కదరా.
అదేదో సార్, ఏదో ఈ మేము పండిస్తాంటేనే వీళ్ళు తింటున్నారు కూర్చొని.
మళ్ళీ మన మీద కుడతాడైపా.
ఏమో చూడు నా.
దా మనలంతా చదువుకోకనే పంటలు పండిస్తాము, దేశానికి ఇంత కూర అందిస్తాము.
అవునన్నా, నువ్వు ఉంటేనేనా కూడా. అవునా, వీళ్ళు అడిగిన దానికి చూడు ఏం మాట్లాడుతున్నాడు అయ్యారు.
ఆ.